దీర్ఘంగా ఉండెను.
ఆ,
నా హృదయంలో నేను పాపమును లక్ష్యం చేసిన యెడల
ఆ హృదయంలో నేను పాపము లక్ష్యము చేసిన యెడల చాలండి, చాలు, ఇంకేమొద్దు.
ప్రభు నా మనవిను.
ఏమంట? నా హృదయంలో నేను పాపం లక్ష్యము చేసిన యెడల ప్రభు నా మనవి ఆలకింప. ఇప్పుడు పాపం అంటే ఏంటి చెప్పండి? ఏం చెప్పండి మనం ఇప్పటివరకు? ఆ ఆజ్ఞను అతిక్రమించి అంటే ఆయన ఏలుబడిలో లేకపోవటమే పాపము. ఏమంట? ఆయన ఏలుబడిలో లేకపోవటమే పాపం. ఏదో ఇంకేమి పాపం లేదు మనలో. ఏమంట? ఎప్పుడైతే ఆ శిష్యులాగా సొంత ఆలోచన సొంత జ్ఞానము చేత మనము ఏమంట ముందుకు వెళతామో అది పాపమే. కాబట్టి ఎప్పుడైతే ఆయన ఏలుబడిలో ఆయన నాయకత్వంలో మనం ఉంటామో అప్పుడు మనం సురక్షితంగా, ఏమంట సంతోషంగా, ఏమంట మన మార్గం ఏమంటే ఈ లోకయాత్రలో మనం నడుస్తున్నాం నడుస్తూ ఉన్నాము. ఏమంట మన ప్రయాణం ఎలా ఉంటుంది చెప్పండి? ఏమంట సంతోషంగా సాగుతూ ఉంటుంది. లేకపోతే ఏమంట ఆ సముద్రంలో శిష్యులకు వచ్చిన గతిని ఏమంట తుఫాన్ లాంటివి అనేకవి కొన్ని వచ్చేవిగా ఉంటూ ఉంది. ఇంకా ఆ తప్పిపోయిన కుమారుడు ఏమంట కొన్ని శ్రమలు ఏమంట పొందుకున్నట్టు. కాబట్టి ప్రభు యొక్క ఏలుబడిలో ఆయన నాయకత్వంలో మనం ముందుకి వెళ్ళేవారంగా. మోషే నాయకత్వంలో ఉంటే ఏమంట ఏమంట వాళ్ళకి అన్ని శ్రమలు వచ్చాయి మధ్యలో చెప్పండి? ఏమంట వచ్చాయా? ఆ సీనాయి పర్వతం మీద మోషే ఏమంట దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమంట కింద వాళ్ళు అనేకమైన పాపాలు చేస్తూ వచ్చారు, దూడను చేసుకొని. ఐగుప్తులో చేసిన వాళ్ళు మర్చిపోలా. ఐగుప్తులో వాళ్ళు ఏం చేస్తూ వచ్చారంట? విగ్రహారాధనే. అదే వారిలో ఇంకా పోలేదు వాళ్ళకి. ఎప్పుడైతే నాయకుడు లేడో ఆ సీనాయి పర్వతం మీదకి వెళ్ళాడు, వాళ్ళు ఏమంట కిందకి వాళ్ళు ఏం చేసుకుంటూ వచ్చారంట? సొంత ఆలోచన చేత జ్ఞానము చేత ఒక దూడను చేసుకొని ఏం చేస్తూ వచ్చారు? సంతోషిస్తూ గంతులు వేస్తూ తిని త్రాగుచు గంతులు వేస్తూ ఉన్నారు. ఏమంట ఏమైపోయారు అక్కడ? ఏమైపోయారు చెప్పండి? అనేక మంది సంహరించబడుతూ వచ్చారు. అనేక మంది సంహరించబడుతూ వారి యొక్క సొంత ఆలోచన చేత ఒక దూడను చేసుకోవాలని, మనకు ఒక నాయకుడిని ఏమంట ఉండాలనేసి వాళ్ళ సొంత నిర్ణయం చేత వెళ్ళి వాళ్ళు నష్టపోతూ వచ్చారు. అందుకనేసి ఏమంట ఇంకా ఆయన యొక్క ఏమంట ఏలుబడిలో మనం ఉండాలి. మోషే చెప్పి వెళ్ళాడయ్యా, నేను వస్తాను, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి అని మోషే చెప్పి వెళ్ళాడు పైకి. ఏమంట చూశాడు చూశాడు చూశారు, ఏమంట రాలేదు, తప్పిపోయారు. ఏమంటే ఏమంట తొలగిపోయిన వారిగా ఉన్నారు. కొన్ని శ్రమలు వాళ్ళు చవి చూడాల్సి వచ్చింది. ఏమంట సహనముతో కనిపెట్టిన మనం ఏం చేయాలంట? దేవుడు ఆలకించకుండా సహనంతో మనం ఉండాలి. సహనంతో ఉంటే మనం గొప్ప శ్రేష్టమైన ఏమంట ఈవులు మనం పొందుకునే వారంగా ఉంటాం. కొంత సహనము. పర్వతాల మీద ఎక్కడంట? పర్వతాల్లో. పర్వతాలు అంటే నేను చూసిన, ఇప్పుడు కాదు, ఎప్పుడో చిన్నప్పుడు చూసిన సినిమా. ఏం సినిమా? జగదేక వీరుడు. ఎప్పుడు చూసిన సినిమా. చిరంజీవి వెళ్తాడు, ఏమంట దానికోసం ఎక్కడికి వెళ్తాడు? హిమాలయాలలో. ఇప్పుడు చూసి ఏమంట ఆ సంజీవని ఎలాంటిది చెప్పండి మనకి? ఎలాంటిదంట? సహనం ఎలాంటిదంట? సంజీవని లాంటిది, అని మనల్ని బ్రతికించేదిగా ఉంటూ.